పంచతంత్ర కథలు. ఈరోజు మనం ముప్పై మూడవ ఎపిసోడ్లో మిత్రభేదము ఇద్దరు మిత్రుల కథను తెలుసుకుందాం. పూర్వం ఒక అతన్ని మోసం చేయబోయి అతనే మోసపోయాడు. ఈ నీతి కథను విను అంటూ పెద్ద నక్క చిన్న నక్కతో చెప్పటం ప్రారంభించింది. సో ఇక మనం ఆ కథలోకి వెళ్ళిపోదాం. పూర్వం ఒక గ్రామంలో మంచివాడు చెడువాడు అనే ఇద్దరు స్నేహితులున్నారు. వారు వ్యాపారం చేసి ధనం బాగా సంపాదించుకుని ఇంటికి రావాలి అనుకుని ఇల్లు విడిచి వేరే పట్టణానికి వెళ్ళిపోయారు. అలా వారు వెళ్తూ ఉంటే దారిలో వారికి డబ్బు, బంగారం, ఆభరణాలతో నిండి ఉన్న ఒక పెద్ద లంక బిందె కనపడింది. వారు దానిని చూసి చాలా సంతోషపడిపోయారు. చాలా మనకి వెళ్ళేటప్పుడే అదృష్టం కలిగింది, ఈ లంక బిందెని ఇద్దరం సమానంగా పంచుకుందాం, కానీ ఇప్పుడు మనం వ్యాపారం చేసుకోవడానికి వెళ్తున్నాం కదా, దీనిని మనం తీసుకుని వెళ్ళలేము, అందుకని దీనిని మనం ఈ చెట్టు కింద పాతి పెడదాము అనుకున్నారు వాళ్ళు. ఆ ధనాన్ని చెరిసగం తీసుకున్నారు. దానిని బిందె ఒకటి తీసుకుని ఇద్దరూ పనిచేసుకున్నారు. వాళ్ళు అనుకున్నారు, సరే ఇక వ్యాపారం చేసుకుని మళ్ళా తిరిగి వచ్చేటప్పుడు ఆ ధనాన్ని తీసుకుని ఇంటికి వెళ్దాం అనుకున్నారు. కానీ అప్పుడు ఒకడు అన్నాడు, అరే ఇప్పుడు మనం తీసుకువెళ్తే అందరూ చూసి ఇంత డబ్బు మీకు ఎక్కడిది అంటారు, అందుకని ఎవ్వరూ లేని సమయంలో రాత్రిపూట వచ్చి, లేదంటే మనం కొంచెం ఖాళీ అయినాక వచ్చి తీసుకుని వెళ్దాం అని చెప్పాడు. అప్పుడు మంచివాడు కూడా, సరేరా నువ్వెట్లా చెప్తే అలాగే వింటాను, నేను కూడా ఇక్కడే ఉండనిద్దాం దీన్ని, వచ్చేటప్పుడు మళ్ళా కొన్ని రోజులైనాక ఒక మంచి సమయం తీసుకుని ఎవరు చూడనప్పుడు వచ్చి తీసుకుని వెళ్దాం అని అనుకున్నారు. అప్పుడు ఇద్దరూ ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళినాక గ్రామస్తులకు తమపై అనుమానం రాదని, ఎవరికీ వారి మీద అసూయ కలగకూడదని వాళ్ళు ఇద్దరు నిర్ణయించుకున్నారు. ఎవరికి వాళ్ళు ఎవరి దారికి వాళ్ళు ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ ఇంటికి వెళ్ళినప్పటి నుండి ఆ చెడ్డ బుద్ధి అతనికి ధనం మీద చాలా అంటే చాలా ఆశ కలిగింది. ఆ బంగారు నాణాలు, ఆ బంగారు నగలు అన్నీ తనొక్కడే కాజేయాలి అనుకున్నాడు. ఆ రాత్రంతా బాగా ఆలోచించాడు. మరుసటి రాత్రి తను ఒక్కడే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ బిందెను తీసుకొచ్చి ఇంటిలో పెట్టుకున్నాడు.
అలా కొన్ని రోజులు అయ్యింది. తరువాత మంచి మంచి మిత్రుడు వచ్చి, మిత్రమా, మనం దాచిపెట్టిన ధనం గల బిందెను తెచ్చుకుందామా రా అన్నాడు. ఆ చెడ్డ బుద్ధి అతను ఏమీ తెలియని వాడిలా నటిస్తూ, సరే సరే మిత్రమా వెళ్దాం, నాకు కూడా అనిపించింది వెళ్ళాలి అని, తప్పకుండా వెళ్ళి తీసుకువద్దాం అంటూ ఇద్దరూ బయలుదేరి వెళ్ళారు. ఇద్దరూ చెట్టు దగ్గరికి వెళ్ళి దాని కింద తవ్వారు. ఎంత తవ్వినా ఎంత వెదికి ఎంత వెదికినా బిందెలు కనపడలేదు. అప్పుడు చెడ్డబుద్ధి అతను ముందుగానే ఆలోచించుకున్న ఉపాయం వలన ఆలోచనతోటి పథకం ప్రకారం, అరే దుర్మార్గుడా, నన్ను మోసం చేస్తావా? ఇక్కడ దాచిపెట్టిన బిందె ఏమైపోయింది? ఇక్కడ నగలన్నీ ఏమైపోయినాయి? నీవు నాకు చెప్పకుండా ముందుగానే వచ్చి తీసుకుని పోయావా? ఏమి ఎరుగని వానివలే నాటకమాడుతూ నా దగ్గరికి వచ్చి నగలు తీసుకుందామా అని అడిగావా అని కోపంగా అరిచాడు. ఆ మంచి మిత్రుడు షాక్ అయిపోయాడు. అరే ఏంటి నన్ను ఇలా అనుమానిస్తున్నాడు అనుకుని చాలా అంటే చాలా బాధపడ్డాడు. మిత్రమా మిత్రమా, నేను నిజం చెప్తున్నాను, దేవుని సాక్షిగా నాకేమీ తెలియదు. మన రహస్యం ఇంకొకరికి తెలిసే అవకాశం లేనే లేదు. బిందె ఏమైందో నిజంగా నాకు తెలియదు. ఎవరు ఇక్కడ కాజేశారో అంత వింతగా ఉంది అని కుమిలిపోయాడు. చెడ్డబుద్ధి కలవాడు కోపంతో మండిపోతూ, నీ మోసపు మాటలు చాలు, నా వద్ద చెల్లవు. మర్యాదగా నా వాటా ధనం నాకివ్వు, లేదా రాజుగారికి ఫిర్యాదు చేస్తా అని సుబుద్ధి గట్టిగా బెదిరించాడు. ఆ మంచి మాటలు, మంచి మిత్రులు, మంచి బుద్ధి కలిగిన మిత్రుడు ఆ మాట ఆ మాటలు ఎంతగానో అతనికి బాధి బాధ కలిగాయి. అప్పుడు అతను అన్నాడు, నా మాట నమ్మనిచో నేనేం చేయగలను? నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, అన్నిటికీ ఆ భగవంతుడిదే భారం అని చెప్పేసి అతను అన్నాడు. అప్పుడు చెడ్డబుద్ధి అతను వెంటనే వెళ్ళి ధైర్యంగా ఏమి ఎరగని వాడిలాగా రాజుకి ఫిర్యాదు చేస్తాను నేను అని వాళ్ళిద్దరి దగ్గర చెప్పాలి, రాజు దగ్గరికి చెప్పాలి అనుకున్నాడు. అలా ఇద్దరు సుబుద్ధి అనుకున్నాడు, సరే నాకు కూడా ఏం భయం లేదు, పద వెళ్దాం రాజు దగ్గరికి అని ఇద్దరు వెళ్ళి రాజుగారికి ఫిర్యాదు చేశారు. దానికి సాక్ష్యం ఏమైనా ఉందా అని రాజు ఆ ఇద్దరి మాటలు విని అడిగాడు. దానికి వినయం నటిస్తూ చెడ్డబుద్ధివతుడు, మహారాజా, న్యాయం దాచిపెడితే దాగుతుందా? బిందెలు పాతిన చోట చెట్టు ఉంది కదా, ఆ చెట్టే సాక్షి. అతను ఆ ధనాన్ని అపహరించినట్లు అదే రేపు మీ ఎదుట నిజం చెప్తుంది. విచారణ చేసి నాకు న్యాయం చేయించండి అని రాజుని బతిమలాడుకున్నాడు.
అప్పుడు చిత్రమేమిటో అర్థం కాలేదు అక్కడ ఉన్న అందరికీ. సభలోని వారంతా ఆశ్చర్యపోయారు. ఏంటి, చెట్టు సాక్ష్యం చెప్తుందా? చెట్టు సాక్ష్యం చెప్పడం ఏమిటి? ఇది మరీ విచిత్రంగా ఉందే. ఈ చిత్రమేమిటో రేపు చూద్దాం అని అందరూ అనుకుంటున్నారు. రాజుగారు కూడా సరే సరే తప్పకుండానే రేపు మనం ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి విచారిద్దాం అని చెప్పాడు. అప్పుడు ఆ చెడ్డ బుద్ధి మిత్రుడు ఇంటికి వచ్చి ముసలివాడైన తన తండ్రికి రాజుగారి కొలువులో జరిగిన సంగతి వివరించి, నాన్నగారు, చేజిక్కిన ధనమును పరులకెలా దక్కనీయాలి? నీవు ఒక మాట చెప్పినట్లయితే ఈ ధనమంతా మనదే అవుతుంది అని చెప్పి అప్పుడు నా మిత్రుడికి కూడా శిక్ష పడుతుంది. ఏ ఆపద లేకుండా మనం ఈ ధనంతో హాయిగా జీవితమంతా జీవించవచ్చు. ఆ చెట్టుకి మనిషి పట్టేంత తొర్ర ఉంది, నేను చూశాను. అది బయటికి ఎవ్వరికీ కనిపించదు. నువ్వు చెట్టు మొదట్లోకి ఎక్కి చూస్తే తప్ప ఎవ్వరికీ తెలియదు. నీవి నువ్వెళ్ళి ఈ రాత్రిపూట ఆ చెట్టు తొర్రలో ఉండి రహస్యంగా కూర్చో. రేపొద్దున నేను వచ్చి రాజుగారు ప్రశ్నిస్తే నిన్ను ఇచ్చట దాచిన ధనము సుబుద్ధియే కాజేశాడు, ఇతనికి నా కొడుకుకి అదే ఈ నాకేమి తెలియదు అని చెప్పు అన్నాడు. ఆ మాటలకు తండ్రి, ఓరి నీచుడా, నీకు ఏ చెడు కాలం దాపురించిందిరా? లేకుంటే ఇలాంటి చెడు ఆలోచనలు నీకు కలుగుతాయా? ముందు వెనుక ఆలోచించకుండా పనిచేయవాడు ఇంతకు ముందు ఒక పామును చెంపపోయి కొంగవలే చచ్చిపోతాడు. నీకు ఆ కథ చెప్తాను అంటూ ఆ కథ చెప్పాడు. ఇలా వాళ్ళు చెప్పినా కూడా అతను వినలేదు. నాన్న, నేను చెప్పినట్లు నువ్వు వింటావా, నేను చావమంటావా అని బెదిరించాడు. ఇక తండ్రికి కొడుకు మీద ఉన్న ప్రేమతోటి ఏమి చేయాలో అర్థం కాక వెళ్ళి ఆ చెట్టు తొరలో నుంచి కూర్చున్నాడు. అప్పుడు మరుసటి రోజు రాజుగారు వచ్చి ఆ చెట్టు దగ్గరికి చెట్టుని అడుగుతారు. చెట్టు, ఇక్కడ లంకబిందెలని దాపెట్టారా? దాపెడితే ఆ డబ్బుని ధనాన్ని ఎవరు తీసుకున్నారు అని అడగగానే ఆ చెట్టు లోపలున్న ఆ దుష్టబుద్ధి గల తండ్రి, అవును, ఇక్కడ ఇద్దరు మిత్రులు చెట్టు దగ్గర వచ్చి ధనం దాపెట్టారు. దానిలో నిన్న రాత్రే ఒకతను వచ్చి తీసుకుని వెళ్ళాడు అని చెప్పాడు. అప్పుడు అందరికీ అర్థమైపోయింది. వెంటనే మంచి మిత్రుడు, అయ్యో అయ్యో, నేనెప్పుడూ అలాంటి పని చేయను, నేను తీసుకోలేదు, ఇక్కడేదో మోసముంది, అయినా చెట్టు అసలు మాట్లాడుతుందా, మీరు కొంచెం పరీక్షించండి రాజుగారు అని ఏడుస్తూ బాధపడుతూ మంచి మిత్రుడు చెప్పాడు. అందరికీ నిజమే అనిపించింది. రాజుగారు తన పక్కన ఉన్న సైనికులతోటి చెట్టును ఒకసారి చుట్టూ పరీక్షించండి అని చెప్పాడు. అప్పుడు ఆ సైనికులంతా కూడా చుట్టూ పరీక్షిస్తే అక్కడ ఒక తొర్ర దొరికింది అనిపించింది. అప్పుడు రాజుగారికి వచ్చి చెవిలో చెప్తారు.
అప్పుడు రాజుగారు అంటారు, ఈ చెట్టు దెయ్యం చెట్టులా ఉంది, ఇది అప్పుడప్పుడు భయం చెడ్డ మాటలు కూడా మాట్లాడుతున్నట్టుంది అని పొగ వేయమంటాడు. అప్పుడు రాజుగారు చెప్పినట్లు అక్కడ ఒక చిన్న మంట వేస్తారు రాజుభటులు. ఆ మంట వేయగానే అక్కడి నుంచి వచ్చిన పొగ ఆ చెట్టు తొర్రలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు లోపల ఉన్న ముసలి అతను చాలా అంటే చాలా ఉక్కిరి బిక్కిరి అయిపోతాడు ఆ పొగ వలన. పెద్ద పెద్దగా దగ్గేస్తూ మంటలు సెగదగలటం వల్ల అమ్మో అమ్మో చెట్టుకి మంట తగులుతుంది, నేను చచ్చిపోతాను అంటూ బయటకు వచ్చేస్తాడు. అందరూ ఆశ్చర్యపడి చూస్తారు. ఏంటి నువ్వా, ఇతని నానవా, నీకేం బుద్ధి పుట్టింది ఇలా అబద్ధాలు చెప్పటానికి ఇక్కడ దాంకున్నావా, అందర్నీ మోసం చేశావా అని ఊరు జనమంతా ఆ ముసలి అతన్ని అడుగుతాడు. అప్పుడు వెంటనే ఆ ముసలి అతను రాజుగారి కాళ్ళ మీద పడిపోయి, నన్ను క్షమించండి, నా బిడ్డను క్షమించండి, తప్పైపోయింది, బుద్ధి గడ్డి తిని నా కొడుకుకి చెప్పాలి అనుకుని కూడా తను ఎక్కడ ఏ అఘాయిత్యం చేసుకుంటాడో అని ఇలాంటి పని చేయవలసి వచ్చింది అని రాజుగారికి ఆ దుష్టబుద్ధి గల కొడుకు యొక్క తండ్రి చెప్తాడు. అప్పుడు రాజుగారు ఆ దుష్టబుద్ధిని బాగా మందలించి, ఇంకొకసారి ఇలా చేశావు అంటే నేను తప్పకుండా నిన్ను శిక్షిస్తాను, ఇప్పుడు మీ తండ్రి గారు వేడుకున్నారు కాబట్టి నిన్ను వదిలేస్తున్నాను అని గద్దిస్తాడు. ఇక ఆ నగలన్నీ మంచి మిత్రుడికి మొత్తం ఇప్పించేస్తాడు. అప్పుడు అర్థమవుతుంది చెడ్డబుద్ధి అతనికి. అవును, ఒకరిని చెడగొట్టాలి, ఒకరి సొమ్ము మనం లాక్కోవాలి అని ఆలోచిస్తే మనకు ఉన్నది కూడా పోతుంది అని అర్థమైపోతుంది. హాయ్ గైస్, ఈరోజు కథని విన్నారు కదా. మంచి మిత్రుడు చెడ్డ మిత్రుడు ఇద్దరు ఒకరికొకరు మంచిగా ఉండి ఉంటే ఇద్దరు సమానంగా పంచుకునేవాళ్ళు. అలా కాకుండా ఆ చెడ్డ బుద్ధి గలవాడు మంచి మిత్రుడి నుంచి మొత్తం లాక్కోవాలి అని చూశాడు. అది ఎప్పటికైనా తప్పే కదా. మరియు వాళ్ళ తండ్రి చెప్పిన కథ నిన్న మీరు విన్నారు కదా, కొంగది చేపలు పాము నుంచి తప్పించుకోవటం కోసం ముంగిసకు ఎరగా వేసింది, కానీ తనే బలైపోయింది. సో ఈ కథ ద్వారా మీకు మంచి మంచి తెలివితేటలు వస్తున్నాయని అనుకుంటున్నాను. అంటే తెలివి లేదు అని కాదు, చిన్న చిన్న ఐడియాస్. ఓకే, నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thank you very much. నా పాటల్ని కూడా మీరు చూసేస్తారు కదా. కొంచెం పాటలు అవి రాయటం వల్ల కొంచెం ఎక్కువ కష్టం అవుతుంది. సో అందుకని రెగ్యులర్గా నేను ఆడియో ఇవ్వలేకపోతున్నాను, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మరొకసారి నిన్న రాధి కథ లెక్కలో శివుని పాట ఇచ్చాను, వీలైతే చూసేయండి. ఈరోజు వీలైతే కీర్తి పాటని ఇవ్వడానికి తప్పకుండా ట్రై చేస్తాను. నా ఛానల్ని ఇలాగే కంటిన్యూ చేస్తూ మీ సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. ఉంటాను, బాయ్.